మైనారిటీ అమ్మాయి ఇలా మా ఉద్యోగాల కోసం, నిరుద్యోగుల కోసం, నిరుద్యోగులు అంటే ఎవరు? గవర్నమెంట్ జాబ్ రావాల్సిన వాళ్లకు రానియకుండా డబ్బులు పెట్టి ఎవరైతే కొనుక్కుంటున్నారో వాళ్ళకి ఈ ప్రభుత్వం జాబులు ఇస్తుంది. ఇలా గ్రూప్ వన్ జాబ్ అనేది జీవో ట్వంటీ నైన్ వలన ఇలా మన పిల్లలకు, అంటే ఈ బీసీ పిల్లలకు, బీసీడీ పిల్లలకు, ఎస్సీ ఎస్టీ పిల్లలకి గవర్నమెంట్ అన్యాయం చేసింది. ఆ పిల్లల తరపు నుంచి ఈ అమ్మాయి కొట్లాడుతుంది. ఒక మైనారిటీ అమ్మాయి బయటకు వచ్చి కొట్లాడుతుంది. గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ళు మోసం చేసింది. ఈ ప్రభుత్వాన్ని మేము గెలిపిస్తే కూడా ఈ ప్రభుత్వం కూడా మమ్మల్ని రెండు సంవత్సరాల కాలంలో ఒక్క నోటిఫికేషన్ ఇవ్వకుండా మీ పిల్లల భవిష్యత్తును, మా భవి మా భవిష్యత్తును అంధాకారంలో నెట్టేసింది. కాబట్టి దయచేసి ఆలోచించండి. ఈ రెండు ప్రభుత్వాలు కాకుండా ఈ ఇండిపెండెంట్ క్యాండిడేట్ మైనార్టీ అమ్మాయి బయటికి వచ్చి కొట్లాడుతుంది. ఒక్కసారి ఆలోచించండి. ఏదైనా ఒక ఒక మైనార్టీ అమ్మాయి బయటికి వచ్చి మాట్లాడేది గగనం. అలాంటి అమ్మాయి బయటికి వచ్చి కొట్లాడుతుందంటే ఒకసారి మీరు ఆలోచించండి. ఈ వ్యవస్థలో ఎంత దుర్మార్గమైన ప- పరిపాలన నడుస్తుందంటే అంత దుర్మార్గమైన పరిపాలన నడుస్తుంది. ఎంతసేపు వాళ్ళ కొడుకులు, వాళ్ళ బిడ్డలు వాళ్ళే ఎమ్మెల్యేలు కావాలి, వాళ్ళే దోచుకోవాలి. మన పిల్లలు బాగు బాగుపడద్దు. మన పిల్లలు ఎంతసేపు వెల్డింగ్ పనులలో, వెల్డింగ్ షాపులలో, లేకపోతే ఆ, చిన్న చిన్న ష- మార్కెట్లలో, పంచర్ షాపులలో, బైక్ మెకానిక్ షాపులలో పనిచేయాలి. మనకు విద్య ఉంది, కానీ మన దగ్గర లేనిది డబ్బు. ఆ డబ్బుతోటి వాళ్ళందరూ కొనుక్కుంటున్నారు పదవులు. మన దగ్గర డబ్బు లేదు, అయినా కూడా మన మన దగ్గర తెలివి ఉంది, రాజ్యాంగం తెలిసిన వాళ్ళం, అన్నీ తెలిసిన వాళ్ళం, చదువుకున్న వాళ్ళము, ఈ పరిపాలన ఎట్లా చేయాలో తెలిసిన వాళ్ళం. కాబట్టి మీరు డబ్బుకు ఓటేయకుండా, మద్యానికి డబ్బు ఓటేయకుండా ఈసారి నిరుద్యోగుల భవిష్యత్తుకు, ఈ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఓటేసే ప్రయత్నాలు చేయండి. మీ మైనారిటీ అమ్మాయి ఒక్కసారి ఆలోచన చేయండి, ఒక్కసారి ఆలోచన చేసే ప్రయత్నాలు చేయండి. ఒక రెండు వందలు, మూడు వందల రూపాయలు, ఒక ఐదు వందల రూపాయలు, వెయ్యి రూపాయలకు ఆలోచించకండి. మీ బిడ్డ మీ బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచించండి. ఎవరు వచ్చి ఇప్పుడు ఇంత ఇంత ప్రచారం చేస్తున్నారు డబ్బులు పెట్టి, ఆ డబ్బులు ఎవరి డబ్బులు? మన డబ్బులే. నువ్వు కట్టిన శిస్తు డబ్బులే వాళ్ళు ఇలా ప్రచారం చేస్తున్నారు. ఇలా ఇంత ఇంత వ్యాన్లు పెట్టి, ఇంత ఈ పెట్టి, కనీసం మా దగ్గర డబ్బులు లేక బోల్డ్ డ్రాపాలతోటి స్టిక్కర్లు పెట్టించుకొని మేము చేస్తున్నాం, అట్టలు వాడుతున్నాం. ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళేమో లక్షలు లక్షలు పెట్టి, కోట్లు కోట్లు పెట్టి ఇలా ప్రభుత్వ ధనాన్ని వేస్ట్ చేస్తున్నారు. మేము అట్లా కాదు, మా దగ్గర ఉన్న డబ్బులతోటి, మాకున్న తెలివితోటి నువ్వు ఇలాంటి అట్టాలు పెట్టుకొని, జిరాక్స్లు తీసుకొని ఇలా మా అభ్యర్థిని గెలిపించమని కోరుతున్నాం. ఒక్కసారి ఆలోచన చేయండి. వాళ్ళే కాకుండా మన బిడ్డలు కూడా ఎదగాలనుకుంటే ఈ టార్చ్ లైట్ ముప్పై మూడు సంఖ్య నెంబర్కి ఓటేయండి. సరేనా?